నా కోసం విచ్చేసిన మన వీర మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. లీడర్లందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలండి. ఇక మనకి టైం తక్కువగా ఉంది, 7 రోజులే ఉంది. పోలింగ్కి దగ్గరకు వచ్చేసాము. ఇప్పటిదాకా రకరకాల జిమ్మిక్కులతో అందరినీ మభ్యపెట్టడం జరిగింది. ఏదో క్రాస్ ఓటింగ్ అంటూ, కాపులు అంటూ, లేదంటే కమ్మ అంటూ రకరకాల భయాందోళనకి మనం గురి చేస్తూ, భేదభావాల్ని మనకు గురి చేస్తూ ఇవాళ దాకా చాలా రకాలైనవి ప్లేస్ చేశారు, ట్రిక్లన్నీ ప్లే చేశారు. ఇక అవేమి ఉడకవు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వేరే హైడ్రామాకి మొదలు పెడతారు. అదే పోలింగ్ స్టేషన్స్ లో చేసే అరాచకత్వం. అయితే దానికి ధీటుగా బాగా ఎదుర్కోగలిగే ఏదైనా ఉంది అంటే అది జన సైనికులు మాత్రమే. ఈ రోజు వాళ్ళు మాత్రమే రేపు పోలింగ్ ని చాలా సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అని నేను నా దృఢ విశ్వాసం. కాబట్టి అన్నలందరూ కూడా రేపు పోలింగ్ స్టేషన్ లో వారి సత్తా చూపించాల్సిందిగా, ఈ చెల్లికి వారి సైన్యం ఎలా ఉంటుందో చూపించాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.